సుడిగాడి తర్వాత నేను దాన్ని ఆ సక్సెస్ని కొంచెం బాగా పర్సనల్గా తీసుకుని I wanted to explore కొత్త జానర్స్ అండ్ కామెడీ అండి. అంటే లైక్ లడ్డు బాబు చేశాను ప్రాస్థెటిక్ మేకప్ తోటి. అప్పటి వరకు కమల్ హాసన్ గారు బామ్మ సత్యభామని చేశారు. దాని తర్వాత ఇప్పటి వరకు తెలుగులో ఎవరు చేయలేదు.
అవును. ఎస్, ఎవరు చేయలేదు.
సో ఒక నరేష్ అన్నవాడు ఎప్పుడు సన్నగా ఉంటాడని తెలుసు, సడన్ గా లావుగా ఉంటే ఎలా ఉంటుంది అని ఒకటి కొత్తగా ఐడియా బాగుందండి.
అవును.
సో దాని తర్వాత అది వెళ్ళిపోయాం, బ్లైండ్గా వెళ్ళిపోయాం. సినిమా అంతా అయిపోయిన తర్వాత ఒక డిస్ట్రిబ్యూటర్ నాకు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ ఒక అతను చెప్పాడు, సార్ సినిమా మీరు ఉన్నారని కొన్నాను సార్, సినిమాలో మీరు ఎక్కడ లేరేంటి సార్, చూస్తే లడ్డు బాబే ఉన్నాడు, అసలు మీరని కనిపించట్లేదంటే అది ఎవరో మాకెవరో కొత్త ఆర్టిస్ట్ను కొత్తగా లావుగా ఉన్న అబ్బాయిని తీసుకొచ్చి పెట్టినట్టున్నారు, దానికి మీరు డబ్బింగ్ చెప్పినట్టుందండి.
అంటే ఒరిజినల్ నరేష్ is missing.
అదేంటంటే లేదు సార్, ఇలాంటి సినిమా ఉన్నప్పుడు మీరు నార్మల్గా ఒక ఈ గెటప్ ఉండాలి, ఆ గెటప్ ఉండాలండి, అప్పుడు ఆడియన్కి డిఫరెన్స్ ఉంటుందండి. సో మీరు ఎంతసేపు లడ్డు బాబు లడ్డు బాబు నేను కష్టపడ్డారు కానీ ఆ కష్టం మా థియేటర్లో మీరని తెలియట్లేదు సార్, అది ఎవరో చూసినట్టుంది మా ఫీలింగ్ అన్నది అది అనిపించిందండి. దాని తర్వాత యాక్షన్ 3D అండి. సో ఇప్పటి వరకు కామెడీలో ఎప్పుడు అందరూ అన్ని చేశారు, 3D చేయలేదని అది చేసామండి. సో అది నా కెరియర్లో ఒక 2.5 years అంటే ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఆ సినిమా కానీ, ఎందుకంటే దాదాపు షార్ట్కి షార్ట్కి గంట, గంటన్నర, 2 గంటలు పట్టేది.
ఎస్,
సో మేము దాదాపు 2 సంవత్సరాలు షూటింగ్ చేసాం. సో I thought అంటే అది రెండు కాస్ట్లీ మిస్టేక్లు అండి, రెండు ఎక్స్పెన్సివ్ అయినాయి ప్రొడ్యూసర్కి ఇద్దరికి.
అంటే నీ ఒరిజినల్ ఇంట్రెస్ట్తో చేసినవా అండ్ అవి కూడా ఫోర్స్డ్ అపాన్ నీ మీద?
కాదు కాదండి, అంటే అప్పుడు కొత్తగా రవి వచ్చి ఎప్పుడు సన్నగా ఉంటావు కదా, we want do something experiment, like పొద్దున్న ఒక 5కి 4కి లెగాలి, కష్టపడతావా చేస్తావా అంటే మనకేముందండి అప్పుడు. I just wanted to prove as ఒక యాక్టర్గా ప్రాస్థెటిక్ వేసుకోవాలి, అది చాలా కష్టం అండి. 6 గంటలు 7 గంటలు అండి, పొద్దున్న 4 గంటలకు స్టార్ట్ అయితే 11 వరకు మేకప్ అవుతూ ఉండేదండి.
మేకపే అవుతుంది.
దాని తర్వాత తీయటానికి 6కి స్టార్ట్ చేస్తే 8:30కి వచ్చేదండి, అంటే అంత.
అవును, very difficult,
సో అది చాలా and it's not favourable conditions అండి. మనం ఫస్ట్ చెప్పినప్పుడు మేము లండన్ వెళ్ళినప్పుడే వాళ్ళు చెప్పారండి, ఇది 16 degrees ఉంటే ఈ ప్రాస్థెటిక్ ఉంటుంది, మీరు 40-44 ఎండలో హైదరాబాద్ ఎండలో తీసుకొస్తే అంటే స్టిక్ అవ్వదు, కరిగిపోతుంది, చెమటలు వస్తే ఇదైపోతుందండి. సో బట్ అన్ని చేసి కష్టపడ్డాం కానీ ఆ రెండు సినిమాలు బాగా కష్టపడి అంటే రిజల్ట్ మిస్ అయింది అంటే అప్పుడు అనిపించిందండి, మరి ఎక్స్పెరిమెంట్లకు వెళ్ళిపోయానేమో.
రిజల్ట్ మిస్ అయింది.
రెండు Laddu Babu was one kind of an experiment with prosthetic, 3D అని ఇది ఒక ఎక్స్పెరిమెంట్కి వెళ్ళిపోయాం. సో then అక్కడి నుంచి స్లోగా ఏం చేద్దాం, ఎలా చేద్దాం, సినిమాలోనే కొత్తగా ఎలా చేద్దాం, కామెడీలోనే అంటే ఇప్పుడు చాలా క్యారెక్టర్లు చేశాను నేను, దొంగగా చేశాను, పోలీసుగా చేశాను, లాయర్ అంటే డాక్టర్గా చేశాను, అన్ని చేశాం.
అన్ని చేసి అన్నీ చేసావు.
సో కొత్తగా ఏం చేయాలి అంటే ఇప్పుడు అదే ఆడియన్స్ అదే ఎక్స్పెక్ట్ చేస్తారు కదండి, ఎందుకంటే డాక్టర్ అంటే నాకు బెండపర గుర్తొచ్చేస్తుంది ఆల్రెడీ, ఆర్ఎంపీ గుర్తొస్తుంది.
అవును, ఆర్ఎంపి
సో ఇలాంటి కాకుండా ఎలాంటి చేయాలి అనుకున్నప్పుడు మహర్షి రావటం ఉండి ఆ సినిమాలో నేను ఫస్ట్ అనుకున్నది ఏంటంటే కామెడీ క్యారెక్టర్ అనుకున్నాను, బట్ ఆ సినిమాలో సీరియస్ క్యారెక్టర్ రావటం, అది బాగా పండటం, అప్పటి వరకు నరేష్ నవ్విస్తాడు, మహర్షితో ఏడిపించారని ఎప్పుడైతే జనాలు స్టార్ట్ అయిందో, అంటే ఒక అదేమవుతుంది పెద్ద హీరో సినిమాకి వెళ్ళేటప్పటికంటే మన స్పాన్ వ్యూవర్స్ స్పాన్ పెరుగుతారు.
పెరిగిపోతారు.
సో అక్కడ అందరూ చూసినప్పుడు ఓకే నరేష్ కామెడీ కాదు కదా, యాక్షన్ సీరియస్ కూడా బాగా చేస్తున్నాడు అని ఒక ఇది వచ్చింది. ఇంకా ఇక్కడ వచ్చినప్పుడు ఆ పేరు కాపాడుకోవాలని అలా హోల్డ్ డౌన్ చేస్తే నాకు అప్పుడు విజయ్ కనకమేడల గారు వచ్చి నాంది చెప్పారు. అంటే ఇది అన్ని చెప్తున్నాను కదా, నా కెరియర్లో చాలా కొత్త మంది డైరెక్టర్లతో చేశానండి. అల్లరి, నన్ను అల్లరి రవిబాబు ఒక కామెడీలో నిలబెడితే మళ్ళీ కొత్త కోణం, మళ్ళీ నాంది తోటి విజయ్ అంటే కామెడీ కాదు నరేష్ ఏదన్నా అంటే ఇలాంటివి కూడా చేయగలుగుతాడని.
స్టాంప్ వేసాడు. అవును
So it was a great journey అండి. అంటే అప్స్ ఉన్నాయి, డౌన్స్ ఉన్నాయి, యా కొన్ని గుడ్ డేస్ ఉన్నాయండి, కొన్ని బ్యాడ్ డేస్ ఉన్నాయి. అంటే ఎస్పెషల్లీ ఏంటంటే నాన్నగారు ఉన్న రోజులు బాగున్నాయండి. తర్వాత ఐదు ఇప్పుడు ఫ్లాప్లు పడ్డాయి. సో అందరు ఏంటంటే అప్పుడు ఇప్పటికి ఏంటంటేనంటే నా నాన్నగారు ఉన్నప్పుడు కూడా గమ్యం కదా నేనే సెలెక్ట్ చేసుకున్నాను, చాలా సినిమాలు నేనే సెలెక్ట్ చేసుకున్నాను. కానీ అప్పుడు ఏమవుతుందంటే ఈవీ గారు సెలెక్ట్ చేసుకుంటారని ఒక తెలియకుండా అపోహ ఉండిపోయింది.
అవును, ఆయన సెలెక్ట్ చేస్తారు అని.
ఎప్పుడైతే అవునండి, ఎప్పుడైతే అంటే ఈవీవి చేయడానికి ఈవీవి గారు ఉండేవారు, ఈవీవి సెలెక్ట్ చేసుకోవడానికి అని చెప్తూ ఉండేవారు నాకు జోక్గా చాలా మంది.
అవును,
దాని తర్వాత ఆయన ఇది అవ్వటం తర్వాత సినిమాలు ఆడినా కూడానండి ఆయన 11లో చనిపోయారు. దాని తర్వాత సుడిగాడు ఆడింది, ఆనా పెళ్ళంట ఆడిందండి. బట్ ఎక్కడో తెలియకుండా ఫ్లాప్లంతా ఆయన అంటే ఆయన లేకపోవటం అని ఎక్కడో అదొకటి ఉంది. అంటే
నరేష్ అయిపోయాడని ఓ టైప్లో.
అంటే అంటే అలా కదా నరేష్ అయిపోయాడు అవ్వటం ఇక్కడ ఎవరు అవ్వరు సార్.
అదే,
ఎందుకంటే సర్కిల్ అండి, మన టైం బాగుంటుంది, మనం ఈ ఫ్రైడే మంది కాదంటే నెక్స్ట్ ఫ్రైడే మంది వస్తుంది, వెయిట్ చేయటం అనండి.
that's it.
ఇక్కడ మనకు పెద్ద దీని అంటే ఇప్పుడు రాజకీయ నాయకులాగా సార్, ఈ 5 సంవత్సరాలు మనం పోటీ చేస్తాం, లేదనుకుంటే అపోజిషన్లో కూర్చుంటాం, వస్తే పోటీ అంటే పవర్. అలాగే we have to అంటే మనం కూడా అంటే అయిపోయిందని వాళ్ళందరూ అనేసుకుంటే మనం కూడా అనేసుకున్నాం అనుకోండి సార్, ఇంకా then your career be finished.
Yes, అవును.
సో then అంటే you can't అంటే you got come up with something to
అంటే మన వాళ్ళు నార్మల్గా ఒక సినికల్ ఆలోచనలు ఉంటాయి కదా. ఇప్పుడు ఈవీ గారు ఉన్నంతకాలం ఈవీ గారు వల్ల సినిమాలు వచ్చాయి.
అది బాధ వేసింది ఏంటంటేనంటే, అంటే ఆయన చనిపోయిన తర్వాత అంటే అందరూ ఏంటంటే నా కెరియర్ ఆయనతో ముడిపెడతాం ఒకటి, అంటే అక్కడ కూడా ఏంటి ఆయనకి ఎక్కడో తెలియకుండా కెరియర్, నా కెరియర్ నేను సరిగ్గా చూసుకోలేకపోతున్నాను, చూస్ చేసుకోలేకపోతున్నాను, నా కథల వల్ల ఆయన పేరు ఎక్కడో దెబ్బతింటుంది అని ఒక భయం ఉంటది కదా, నాన్నగారు లేకపోవటం వల్ల ఆ లోటు తెలిసిపోతుంది అని ఇలాంటి మాటల్లో అనేటప్పటికి ఎక్కడో మనకు పర్సనల్ గుచ్చుకుంటుంది. ఎందుకంటే ఎంత మనం ఏ సినిమా అయినా కూడా బాగా ఆడాలని, బాగా డబ్బు చేయాలని, మన కెరియర్ పెరగాలని అనుకుని నేను చేస్తాం.
అంతే.
సో అలాంటివన్నీ దాన్ని బట్ ఆల్ సెట్ అండ్ మళ్ళీ it's great journey. వెనక్కి తిరిగి చూసుకుంటానండి, 50 62 సినిమాలు, చాలా మంది కొత్త వాళ్ళతో చేశాను, బాపు గారితో, విశ్వనాథ్ గారితో, పెద్ద వంశీ గారితో, ఇలా లెజెండ్స్తో, కృష్ణవంశీ గారితో, ఇలాంటి చాలా మంది పెద్ద పెద్ద డైరెక్టర్లతో చేశాను. అవకాశాలు అంటే నాకు తెలిసి ఈ జనరేషన్లో బాపు గారితో విశ్వనాథ్ గారితో చేసిన ఏకైక హీరో నేను ఒక్కనే, శ్రీకాంత్ గారి తర్వాత నేనేనండి ఆయనతో చేయటం.
అవును, దానిలో ఇంకా అసలు రికార్డ్ అది.
సో అది నాకు హ్యాపీ అండి.